ఓం శాంతి. ఈరోజు మురళి 4/7/2024. మధురమైన పిల్లలారా, సోదరి సోదరులమన్న భావం నుండి కూడా దూరమై పరస్పరం సోదరులుగా భావించండి. తద్వారా శుద్ధమైన దృష్టి ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఆత్మ శుద్ధంగా అవుతుందో అప్పుడు కర్మాతీతంగా కాగలుగుతారు. మధురమైన పిల్లలారా, సోదరి సోదరులమన్న భావం నుండి కూడా దూరం కాండి, సోదరులుగా భావించండి. ఆత్మ భాయి భాయి దృష్టిని కలిగి ఉండండి. తద్వారా శుద్ధమైన దృష్టి ఏర్పడుతుంది. ఎప్పుడైతే ఆత్మ శుద్ధంగా అవుతుందో అప్పుడు కర్మాతీతంగా అవుతుంది. కర్మాతీతం ఎంత పెద్ద సబ్జెక్టు, దానికి ఆధారం ఏం చెప్తున్నారు బాబా? కేవలం సోదర సోదరి దృష్టి కూడా కాదు, సోదర దృష్టి, ఆత్మ నేను భాయి భాయి దృష్టిని కలిగి ఉండండి అని బాబా చెప్తున్నారు. ఎంత డీప్ విషయం. ప్రశ్న: ఏ లోపాలను తొలగించుకునేందుకు ఏ యుక్తిని రచించాలి? జవాబు: మీ నడవడిక యొక్క రిజిస్టర్ను ఉంచండి. అందులో మీ రోజువారీ లెక్కాచారాన్ని రాయండి. రిజిస్టర్ను ఉంచడం ద్వారా మీ లోపాల గురించి తెలుస్తుంది. ఆ పైన సహజంగానే వాటిని తొలగించుకోగలుగుతారు. ఆ లోపాలను తొలగించుకుంటూ తొలగించుకుంటూ ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాని స్థితి వరకు చేరుకోవాలి. ఏ పాత వస్తువు పైన మమకారం ఉండకూడదు. మీ లోపల ఏదైనా అడగాలి అనే కోరిక కూడా ఉండకూడదు. జవాబు: మీ నడవడిక రిజిస్టర్ పెట్టండి, రోజు లెక్కాచారాన్ని రాయండి, రిజిస్టర్ను ఉంచుకోండి. మీ లోపాల గురించి తెలుస్తుంది. అప్పుడు సహజంగానే దూరం అయిపోతాయి. ఈ లోపాలను తొలగించుకుంటూ ఉంటే ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ లేదు అనే స్థితి వచ్చేస్తుంది. ఏ పాత వస్తువు పైన మోహం ఉండదు. మీ లోపల ఏదైనా అడగాలి అనే ఆశ కూడా ఉండదు. ఓం శాంతి. ఒకటేమో మనుష్య బుద్ధి, మరొకటేమో ఈశ్వరీయ బుద్ధి, ఆ తర్వాత దైవీ బుద్ధి.
మనుష్య బుద్ధి అసురీ బుద్ధి. ఇది అసురీగా ఉంది కదా. ఒకటేమో శుద్ధమైనది, మరొకటేమో అశుద్ధమైనది. దేవతలు నిర్వికారీలు, శుద్ధమైన వారు. మరియు ఇక్కడ కలియుగ మనుష్యులు వికారీలు, అశుద్ధమైన వారు. వారి ఆలోచనలే వికారిగా ఉంటాయి. అసురీ మనుష్యులు రావణ్ణి జైల్లో ఉంటారు. రావణ రాజ్యంలో అందరూ అసురీగా ఉంటారు, ఒక్కరు కూడా శుద్ధంగా ఉండరు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమ యుగంలో ఉన్నారు. ఇప్పుడు బాబా మిమ్మల్ని అసురత్వం నుండి తొలగించి శుద్ధంగా తయారు చేస్తున్నారు. అసురత్వంలో కూడా అనేక రకాలుగా ఉంటారు. కొందరు కొద్దిగా, కొందరు మరోలాగా ఉంటారు. ఎప్పుడైతే శుద్ధంగా అయిపోతారో అప్పుడు కర్మాతీత స్థితి ఏర్పడుతుంది. ఆ తర్వాత సోదర దృష్టి తయారవుతుంది. ఆత్మ ఆత్మను చూస్తుంది, శరీరం అనేదే ఉండదు. మరి అసురీగా ఎలా అవుతారు? కావున ఇప్పుడు మిమ్మల్ని మీరు సోదరి సోదరులు అనే భావం నుండి కూడా తొలగించుకోండి. అందరము సోదరులు అనే భావం చేసుకోండి, భావించండి. ఇది కూడా చాలా గుహ్యమైన విషయం, చాలా గుహ్యమైన విషయం. కనపడుతున్న శరీరాన్ని మర్చిపోయి కనపడని ఆత్మను చూస్తూ ఆత్మాభిమానిగా ఉంటూ ఆత్మ బాయి బాయి అనే స్థితిని పొందడం చాలా కష్టం. అందుకే బాబా అంటున్నారు, చాలా గుహ్యమైన విషయం ఇది. ఎప్పుడూ ఎవరి బుద్ధిలేకి రాదు. శుద్ధంగా అవ్వడం యొక్క అర్థం ఎవరి బుద్ధిలేకి రాదు, సత్వప్రధానంగా కావడం, పవిత్రంగా కావడం అని. అలా వచ్చినట్లయితే ఉన్నత పదవిని పొందగలుగుతారు. బాబా ఏమంటున్నారు? బాబా పిల్లల్లో కూడా ఎవరి బుద్ధిలేకి రాదు, నేను శుద్ధంగా కావాలా, నా ఆత్మని శుద్ధంగా చేసుకోవాలా అని. అలా వచ్చినట్లయితే ఉన్నత పదవిని పొందగలుగుతారు. స్వయంని ఆత్మగా భావించండి. శరీరాన్ని మర్చిపోవాలి అని బాబా అర్థం చేయిస్తున్నారు. బాబా స్మృతిలోనే ఈ శరీరాన్ని కూడా వదలాలి. ఆత్మనైన నేను బాబా వద్దకు వెళ్తున్నాను. దేహాభిమానాలన్నింటినీ వదిలి పవిత్రంగా తయారు చేసే బాబా స్మృతిలోనే శరీరాన్ని వదలాలి. అసురీగా ఉన్నట్లయితే లోపల మనస్సు తప్పకుండా తింటూ ఉంటుంది. ఈ లక్ష్యము చాలా భారీ అయింది.
మంచి మంచి పిల్లల చేత కూడా తప్పకుండా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మాయ ఉంది. ఎవరు కర్మాతీతంగా కాలేదు. కర్మాతీత స్థితిని చివరిలో పొందుతారు. అప్పుడు శుద్ధంగా అయిపోతారు. కర్మాతీత స్థితిని చివరిలో పొందుతారు, అప్పుడు శుద్ధంగా అయిపోతారు. ఎంత బాగా చెప్తున్నారు బాబా. అప్పుడు మళ్ళీ ఆ తర్వాత సోదర ప్రేమ ఉంటుంది. ఆత్మిక సోదర ప్రేమ చాలా మంచిది. ఆ పైన అసురీ దృష్టి ఉండదు. అప్పుడే ఉన్నత పదవిని పొందగలుగుతారు. బాబా లక్ష్యాన్ని ఉద్దేశాన్ని పూర్తిగా తెలియచేస్తారు. మాలో ఈ ఈ లోపాలున్నాయి అని పిల్లలు కూడా భావిస్తారు. ఎప్పుడైతే మీరు రిజిస్టర్ని ఉంచుతారో అప్పుడు మీ లోపాల గురించి కూడా తెలుస్తుంది. కొందరు రిజిస్టర్ని రాయకపోయినా బాగుపడడం జరగచ్చు, ఎందుకంటే రియలైజేషన్ ఉంటుంది. కానీ ఎవరైతే కచ్చాగా ఉంటారో వారు రిజిస్టర్ని తప్పకుండా ఉంచాలి. కచ్చాగా అయితే ఎంతోమంది ఉన్నారు. కొందరికైతే అసలు వ్రాయడమే రాదు పాపం. నిజంగానే కదా, చదువురాని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా. కానీ స్థితి ఇంపార్టెంట్ కదా. స్థితి ఎలా ఉండాలంటే ఇక మీకు ఎవరూ గుర్తుకు రాకూడదు. ఆత్మలైన మనం శరీరం లేకుండా వచ్చాం, ఇప్పుడు ఇక అశరీరిగా వెళ్ళాలి. దీనికి ఒక కథ కూడా ఉంది. మీరు కర్ర కూడా ఎత్తకండి, కర్ర కూడా తీసుకోవద్దండి అని. అది కూడా చివర్లో గుర్తుకొస్తుంది. ఊతకర్ర మొన్న కూడా చెప్తున్నారు బాబా. ఏ వస్తువు పైన మమకారం ఉంచకూడదు. చాలామందికి పాత వస్తువులపైన మమకారం ఉంటుంది. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఇది ఎంత ఉన్నతమైన గమ్యం. రాయి రప్పలు ఎక్కడా, శివబాబా స్మృతి ఎక్కడా? ఏదైనా అడగాలనే కోరిక కూడా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ తప్పకుండా తక్కువలో తక్కువ 8 గంటలైనా సేవను తప్పక చేయాలి. గవర్నమెంట్ వారి సేవ 8 గంటలు ఉంటుంది. కానీ పాండవ గవర్నమెంట్ వారి సేవ తక్కువలో తక్కువ బాబా అంటున్నారు 5-6 గంటలైనా చెయ్యండి. వికారి మనుష్యులు ఎప్పుడూ బాబాను స్మృతి చేయలేరు. సత్యుగంలో నిర్వికారి ప్రపంచం ఉంటుంది. సర్వగుణ సంపన్నులు, 16 కళ సంపూర్ణులు అని దేవీదేవతల మహిమ గాయనం చేయబడుతుంది. పిల్లలైన మీ స్థితి ఎంతో అతీతంగా ఉండాలి. ఏ అశుద్ధ వస్తువు పైన మమకారం ఉండకూడదు. శరీరం పైన కూడా మమకారం ఉండకూడదు. అంతటి యోగులుగా కావాలి. ఎప్పుడైతే నిజంగానే ఇటువంటి యోగులుగా అవుతారో అప్పుడు వారు ఫ్రెష్గా ఉంటారు.
ఏమి చేసినా ఎంత చేసినా ఫ్రెష్గా ఉండాలంటే అలసిపోకుండా ఆత్మాభిమాని స్థితి అవసరం. సేవలో అంత సమయం వెచ్చించడం అవసరం. ఎంత బాగా చెప్తున్నారు బాబా. సత్యుగంలో నిర్వికారి ప్రపంచం ఉంటుంది. సర్వగుణ సంపన్నులు 16 కళ సంపూర్ణులని దేవీదేవతల మహిమను గాయనం చేస్తారు. పిల్లలైన మీ స్థితి ఎంతో అతీతంగా ఉండాలి. ఏ అశుద్ధ వస్తువు పైన మమకారం ఉండకూడదు. శరీరం పైన కూడా మమకారం ఉండకూడదు. అంతటి యోగులుగా కావాలి. ఎప్పుడైతే నిజంగానే అటువంటి యోగులుగా అవుతారో అప్పుడు వారు ఫ్రెష్గా ఉంటారు. ఎంతగా మీరు సతోప్రధానంగా అవుతూ ఉంటారో అంతగా సంతోషం యొక్క పాదరసం పైకెక్కుతూ ఉంటుంది. 5000 సంవత్సరాల క్రితము కూడా ఇటువంటి సంతోషం ఉండేది. సత్యుగంలో కూడా అదే సంతోషం ఉంటుంది. ఇక్కడ కూడా సంతోషం ఉంటుంది. మళ్ళీ ఇదే సంతోషమును మీ తోడుగా తీసుకెళ్తారు. అంతమతి సోగతి ఏర్పడుతుంది. అప్పుడు అంత్యమతి, ఆ తర్వాత గతి సత్యుగంలో ఉంటుంది. ఈ విషయాలను బాగా విచారసాగర మంథనం చేయాల్సి ఉంటుంది. ఎందుకు బాగా అన్నారు అది కూడా ఆలోచన చేయండి. ఎవరికి ఇది పూర్ణ నిశ్చయం ఏర్పడుతుందో, ఇంకా నేను వెళ్ళాలా ఈ ప్రపంచంలో ఏముంది అని ఇట్లా బ్రహ్మబాబాకి ఏర్పడతానే ఏం చేసినారు? సర్వస్వాన్ని త్యాగం చేసేసినారు కదా, సంపూర్ణ బలిహారి అయిపోయినారు కదా. అందుకే బాబా ఇక్కడ విచారసాగర మంథనం చెయ్యండి అంటున్నారు. బాబా దుఃఖహర్త సుఖకర్త, మేము ఆ తండ్రి పిల్లలమని మీరంటారు. కావున ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. అందరికీ సుఖము యొక్క మార్గాన్ని తెలియచేయాలి. సుఖమును ఇవ్వకపోతే తప్పకుండా దుఃఖాన్ని ఇస్తారు. ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఇప్పుడు మీరు సతోప్రధానంగా అయ్యేందుకు పురుషార్థం చేస్తారు. పురుషార్థులు కూడా నంబర్ వారిగా ఉంటారు. ఎప్పుడైతే పిల్లలు మంచి సేవం చేస్తారో అప్పుడు ఫలానా పిల్లలు యోగులు అని బాబా వారి మహిమను చేస్తారు. సర్వీసబుల్ పిల్లలు నిర్వికారి జీవితంలో ఉన్నారు. ఎవరికైతే కొద్దిగా కూడా అటువంటి ఆలోచనలు రావో వారే చివరిలో కర్మాతీత స్థితిని పొందుతారు. బ్రాహ్మణులైన మీరే శుద్ధంగా అవుతున్నారు.
మనుషులను ఎప్పుడూ దేవతలని అనరు. ఎవరైతే అశుద్ధంగా ఉంటారో వారు పాపాలు తప్పకుండా చేస్తారు. సత్యుగ ప్రపంచం పవిత్ర ప్రపంచం, ఇది పతిత ప్రపంచం. దీని అర్థాన్ని కూడా అర్థం చేసుకోరు. ఎప్పుడైతే బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడు అర్థం చేసుకుంటారు. జ్ఞానం చాలా బాగుంది. ఎప్పుడైతే ఖాళీ ఉంటుందో అప్పుడు వస్తామని అంటారు. కానీ వారు ఎప్పుడూ రారని బాబాకు తెలుసు. అది బాబాను అవమానపరచడమే అవుతుంది. మనుషుల నుండి దేవతలుగా బాబా తయారు చేస్తున్నారు. కావున వెంటనే రావాలి కదా. రేపటి పైన వదిలితే మాయ ముక్కును పట్టుకుని బురదలో వేసేస్తుంది. రేపు రేపు అంటూ మృత్యువు కబళించేస్తుంది. శుభకార్యంలో ఆలస్యం చెయ్యకూడదు. మృత్యువు మీ శిరస్సు పైన ఉంది. ఎంతమంది మనుష్యులు అకస్మాత్తుగా మరణిస్తూ ఉంటారు. అప్పుడు బాంబులు పడితే ఎంతమంది మనుష్యులు మరణిస్తారు. భూకంపాలు వచ్చినప్పుడు ముందే తెలియదు కదా. డ్రామానుసారంగా ప్రకృతి వైపరీత్యాలు కూడా రావాల్సి ఉన్నాయి. వాటిని ఎవ్వరూ తెలుసుకోలేరు. ఎంతో నష్టం వాటిల్లుతుంది. దానితో ప్రభుత్వం రైలు యొక్క కిరాయి మొదలైనవి కూడా పెంచేస్తారు. మనుషులైతే ప్రయాణించాల్సిందే కదా. మనుషులు తప్పనిసరిగా ఇవ్వగలిగే విధంగా సంపాదనని ఎలా పెంచాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ధాన్యం ఎంత ఖరీదైపోయింది. శుద్ధంగా ఉన్న వారిని పవిత్రాత్మ అని అంటారు. ఎక్కడ భౌతికం నుంచి మళ్ళీ వెంటనే ఎక్కడికి వచ్చినారు బాబా? శుద్ధంగా ఉన్న వారిని పవిత్రాత్మ అంటారు. ఇప్పుడు ఈ ప్రపంచమే అసురీగా అయిపోయింది. ఇప్పుడు మీరు పవిత్రంగా అవుతున్నారు. ఇందులోనే శ్రమ ఉంది. ఉన్నత పదవిని పొందడం సామాన్యమైన విషయమేమీ కాదు. ఎవరైతే చాలా శుద్ధ దృష్టి కలవారిగా అవుతారో వారే ఉన్నత పదవిని పొందుతారు. మీరు నర నుండి నారాయణుడిగా అయ్యేందుకు ఇక్కడికి వచ్చారు. కానీ ఎవరైతే శుద్ధ దృష్టి కలవారిగా కారో, జ్ఞానాన్ని వినరో వారు పదవిని తక్కువగా పొందుతారు. ఈ సమయంలో మనుష్యులందరి దృష్టి అసురీ దృష్టి ఉంది. సత్యుగంలో దైవీ దృష్టి ఉంటుంది. మధురమైన పిల్లలు, దేవీ దేవతలైన మీరు స్వర్గాధిపతులుగా అవ్వాలనుకుంటారు. కావున చాలా చాలా పవిత్రంగా కాండి అని బాబా అర్థం చేయిస్తున్నారు. స్వయంని ఆత్మగా భావిస్తూ బాబాను స్మృతి చెయ్యండి. తద్వారా 100% ఆత్మాభిమానులుగా కాగలుగుతారు. ఎవరికైనా అర్థాన్ని వివరించాలి. సత్యుగంలో పాపము విషయం ఏదీ ఉండదు.
వారు సర్వగుణ సంపన్నులుగా సంపూర్ణ పవిత్రులుగా ఉంటారు. చంద్రవంశీలకి కూడా రెండు కళలు తక్కువగా ఉంటాయి. చంద్రుడు కూడా చివర్లో సన్నని రేఖామాత్రంగా అమావాస్య రోజు రేఖామాత్రంగా ఉంటారు. పూర్తి లేకుండా పోరు, ప్రాయలోపమైపోయింది అనరు. మేఘాలలో అది కనిపించదు. అలా మీ జ్యోతి కూడా పూర్తిగా ఆరిపోదు, ఎంతో కొంత ప్రకాశం ఉంటుంది. ఉన్నతోన్నతమైన లాటరీ నుండి చూడండి బాబా ఎంత బాగా చెప్తున్నారు, ఉన్నతోన్నతమైన బ్యాటరీ నుండి మళ్ళీ మీరు శక్తిని తీసుకుంటారు. నాతో మీరు ఏ విధంగా యోగాన్ని జోడింపగలరు అన్నది స్వయం బాబానే వచ్చి అర్థం చేయిస్తున్నారు. టీచర్ చదివించేటప్పుడు బుద్ధియోగం టీచర్తో జోడింపబడి ఉండాలి కదా. టీచర్ ఏ సలహానిస్తారో దాన్ని చదవాలి. మనము కూడా చదువుకొని టీచర్గా బ్యారిస్టర్గా అవుతామని భావిస్తారు. అక్కడ కూడా మేము ఈ కోర్స్ చదవంగానే మేము బ్యారిస్టర్గా అవుతాం, లాయర్గా యా జడ్జిగా అవుతాం, లేదా డాక్టర్గా అవుతాం, ఇంజనీర్గా అవుతామని భావిస్తారు, అవుతారు. ఇందులో కృప లేదా ఆశీర్వాదం యొక్క విషయం లేదు. కాళ్లకు నమస్కరించాల్సిన అవసరము లేదు. ఎవరైనా హరి ఓం అని లేదా రామ్ రామ్ అని అంటే బాబా అంటున్నారు దానికి బదులు ఇవ్వాల్సి ఉంటుంది. అది కూడా గౌరవం ఇవ్వడమే కదా, తప్పేముంది? అహంకారాన్ని చూపకూడదు. మేము ఒక్క బాబానే స్మృతి చేయాలని మీకు తెలుసు. ఎవరైనా భక్తిని వదిలినా గొడవ జరుగుతుంది. భక్తిని వదిలే వారిని నాస్తికులుగా భావిస్తారు. వారు నాస్తికుల నిర్వచనానికి మరియు మీ నిర్వచనానికి ఎంత తేడా ఉంది? ప్రపంచంలో వాళ్ళు నాస్తికులంటే దేవుణ్ణి నమ్మని వాళ్ళు. ఇక్కడ బాబా నాస్తికులంటే ఎవరైతే స్వయం యొక్క అస్తిత్వం తెలుసుకోరో, ఎవరైతే బాబాని యథార్థంగా తెలుసుకోరో, బాబాని స్మృతి చెయ్యరో, బాబా మాట వినరో వాళ్ళు నాస్తికులు. వారి నాస్తికుల నిర్వచనానికి మీ నిర్వచనానికి ఎంతో తేడా ఉంది. వారికి తండ్రి గురించి తెలీదు, కావున వారు నాస్తికులు. అనాథలని మీరంటారు, కావుననే అందరూ పోట్లాడుకుంటూ ఉంటారు. ప్రతి ఇంట్లోనూ గొడవలు, అశాంతి ఉన్నాయి. క్రోధానికి గుర్తు అశాంతి. అక్కడ ఎంతటి అపారమైన శాంతి ఉంటుంది. భక్తిలో ఎంతో శాంతి లభిస్తుందని మనుష్యులు అంటారు, కానీ అది అల్పకాలికంగా లభిస్తుంది. మీకు సదాకాలికంగా శాంతి కావాలి కదా. మీరు సనాథుల నుండి అనాథులుగా అయిపోయారు. అప్పుడు శాంతి నుండి అశాంతిలోకి వచ్చేశారు.
అనంతమైన తండ్రి అనంతమైన సుఖము యొక్క వారసత్వాన్ని ఇస్తున్నారు. హద్దులోని తండ్రి హద్దు యొక్క వారసత్వాన్ని ఇస్తారు. నిజానికి అది సుఖము వారసత్వం కాదు, దుఃఖము యొక్క వారసత్వం, కామ వికారం యొక్క వారసత్వం. అందులో అంతా దుఃఖమే దుఃఖం ఉంది. కావుననే మీరు ఆది మధ్యాంతము దుఃఖాన్ని పొందుతారని బాబా అంటారు. మీరు పతిత పావనుండైనా తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి. దీన్నే సహజమైన స్మృతి మరియు సృష్టి చక్రము యొక్క సహజ జ్ఞానము అని అంటారు. మీరు స్వయంని ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారిగా భావించినట్లయితే తప్పకుండా స్వర్గంలోకొస్తారు. స్వర్గంలో అందరూ పవిత్రమైన వారిగా ఉంటారు. దేహాభిమానులకు అసురీ దృష్టి కలవారు అని అంటారు. దేహాభిమానులను అసురీ దృష్టి కలవారు అని అంటారు. శుద్ధ దృష్టి కలవారిలో ఎటువంటి వికారము ఉండదు. బాబా ఎంతో సహజంగా అర్థం చేయిస్తారు. పిల్లలకి ఇది కూడా గుర్తుండదు, ఎందుకంటే అసురీ బుద్ధిగా ఉన్నారు. కావున వారికి చీచీ ప్రపంచమే గుర్తుకొస్తుంది. కావున ఈ ప్రపంచాన్ని మర్చిపోండని బాబా అంటారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: శరీరం పైన కొద్దిగా కూడా మమకారం లేని యోగులుగా అవ్వాలి. ఏ విధమైన చీచీ వస్తువు వైపుకు ఆసక్తి కలగకూడదు. మీ స్థితి ఎంతో అతీతంగా ఉండాలి. సంతోషం యొక్క పాదరసం పైకెక్కి ఉండాలి. మృత్యు మీ శిరస్సు పైన ఉంది. కావున శుభకార్యంలో ఆలస్యం చేయకూడదు. దేనినైనా రేపటికి వాయిదా వేయకూడదు. ఏది చేయాలో ఇప్పుడే చేయాలి, ఈరోజే చేయాలి. ఈరోజే రేపటిది, ఈరోజు ఈరోజుది ఇప్పుడే. శుభస్య శీఘ్రం తురంతదాన్ మహాపుణ్య వరదానం. అన్నీ తెలిసిన చతురులైన బాబాతో చతురత చేసేందుకు బదులుగా అనుభవం చేసే శక్తి ద్వారా సర్వ పాపాల నుండి ముక్తులుగా కండి. వివరణ: చాలామంది పిల్లలు అన్నీ తెలిసిన చతురులైన బాబాతో కూడా చతురతని చూపిస్తూ ఉంటారు.
వారి పనిని నెరవేర్చుకునేందుకు, వారి పేరుని మంచిగా చేసుకునేందుకు ఆ సమయంలో అర్థం చేసుకుంటారు. కానీ ఆ అర్థం చేసుకోవడంలో శక్తి ఉండదు. కనుక పరివర్తన జరగదు. ఇది మంచిది కాదు అని చాలామంది భావిస్తారు. కానీ ఎక్కడ తమ పేరు చెడిపోకూడదు అని ఆలోచిస్తారు. కనుక తమ వివేకమును చంపేసుకుంటారు. అది కూడా పాపపు ఖాతాలో జమ అవుతుంది. ఇది చాలా లోతైన విషయము, ఆలోచించుకోండి. కనుక చతురతని వదిలి సత్యమైన హృదయం యొక్క అనుభూతి ద్వారా స్వయంని పరివర్తన చేసుకొని పాపాల నుండి ముక్తులుగా కండి. స్లోగన్: జీవితంలో ఉంటూ భిన్న భిన్న బంధనాల నుండి ముక్తులై ఉండడమే జీవన్ముక్త స్థితిని పొందడం. జీవితంలో ఉంటూ కూడా భిన్న భిన్న బంధనాల నుండి దూరం కండి, అదే జీవన్ముక్త స్థితి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.